Hi hello friends, welcome to our channel. So నిన్న చూసిండ్రు కదా వీడియో మొత్తం, ఆమ్ని పూజిస్తామని చెప్పినాం కదా, ఆ రోజు నైట్కి అన్నమాట ఇదంతా. సో ఈ ముగ్గు నేనే వేసిన, మంచిగుందా చెప్పండి. ఇంకా ఆ రోజు మొత్తం ముగ్గులు అంతా డెకరేషన్ మొత్తం చూడండి. మా దగ్గర పని వాళ్ళు ఉంటారని తెలుసు కదా, ఆడవాళ్ళు మొత్తం ఇదంతా వాళ్ళు వేసిండ్రు ముగ్గులు చూడండి, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు వేసిండ్రు. ఇది మా పిన్ని వేసింది ముగ్గు, ఇంకా అందరు వేసిండ్రు ముగ్గులు మొత్తం. ఇదంతా ముగ్గులే ఉంటుంది. ఆ రోజు మొత్తం చాలా ముగ్గులు వేసినాం. ఇంకా చూడండి, ఇంకా చాలా ముగ్గులు వేసిండ్రు మొత్తం. ఇక ముగ్గులతో నింపినాం అనమాట ఆ రోజు. ఇంకా ఇవన్నీ అవే ముగ్గులే మొత్తం టోటల్గా చూడండి, అన్ని ముగ్గులు ఉన్నాయి. అండ్ ఇది dawth రోజు అన్నమాట. ఇది ఆము ముందల మేకని కోస్తున్నారు. ఈ వీడియో పెట్టాలనో పెట్టొద్దో మాకు తెలియదు, బట్ మేమైతే మాకు ఇట్లా ఉంటుంది కాబట్టి మేమైతే పెడుతున్నాం, మీతో కూడా షేర్ చేసుకుందామని. చూడండి, మేకను కోస్తారు. అంటే ప ప్రతి సంవత్సరం ఒకసారి ఆమెకి ఇట్లా మేకని కానీ కోడిని కానీ ఏదైనా కోస్తూనే ఉంటారు. అట్లా కోస్తే కూడా మంచిదన్నమాట. ఇది కుమ్మరి వాళ్ళకు ఉండే సాంప్రదాయం. ఇంకా ఇతను కోసే అతన్ని ఇంకా కోస్తాడు చూడండి. ఆ కోసిన బ్లడ్తోన, అది మేక బ్లడ్తోన మొత్తం ఆ అచ్చులను, ఆ చెయ్యి అచ్చులను తీసుకొని ఈ ఆమెకి మొత్తం కొడతారనమాట. అట్లా బ్లడ్ మొత్తం దానికి కొడతారు. కోస్తారు చూడండి ఇంకా మేకని. లాస్ట్ వరకు చూడండి మా వీడియోస్, ఇలానే మాకు సపోర్ట్ చేయండి. ఇంకా కోస్తున్నాడు చూడండి అంకుల్ కోసే. ఇంకా ఆ బ్లడ్తోన మొత్తం చెయ్యి అచ్చులు కొడతారనమాట. ఇంకా అంకుల్ చూడండి ఎట్లా పడుతుండు. ఇంకా అలా ఉంటుంది అనమాట కుమ్మరి వాళ్ళ ఆముకు బట్టి అంటారు దాన్ని.
ఆ బ్లడ్ ఇది తెలుసు కదా, కట్టే పొట్టు పెడతారు, ఆడ ముందల కోస్తారనమాట. ఇంకా చూడండి బ్లడ్ ఎంత ఉంటుంది. ఇప్పుడు కోసిండు కదా ఆ మేక తలకాయ, వాటి కాళ్ళు మొత్తం బట్టి లోపల పాతి పెడతారనమాట. అది బట్టికే. ఇంకా ఇంకా ఇక్కడ ఇక తెలుసు కదా మటన్ ఇక దావత్ ఉంటుంది. ఇంకా అంకుల్ కోస్తుండు మొత్తం అదంతా పేగులు అంతా తీస్తారు. లాస్ట్ వరకు చూడండి. ఇంకా అంకుల్ మంచిగా నీట్గా కోస్తుండు. ఇక్కడ తిను మా బాబాయ్ వీడియోకి చూపి బాబాయ్ అంటే చూపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మొత్తం కొడుతున్నాడు అనమాట పీసులు పీసులు. తెలుసు కదా ఇంకా ఉంటుంది మటన్ దావత్. ఇక చిన్న చిన్న పీసులు కోసి మళ్ళీ దాన్ని కర్రీ చేసి, ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పిన కదా, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, చుట్టాలు, పని వాళ్ళు అందరు వస్తున్నారు అని చెప్పేసి, ఇంకా మటన్ దావత్ ఉంటుంది అని. ఇంకా ఆ రోజు మొత్తం ఇదే, ఏం పని చేయలేరు ఆ రోజు. పని వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు ఆ రోజు, ఏం పని చేయలేరు అనమాట, రెస్ట్ వాళ్ళకు కూడా ఆ రోజు. ఇంకా మటన్ అంకుల్ కొడుతున్నాడు చూడండి. ఇంకా చిన్న చిన్న పీసులు కొడుతుండు మొత్తం. ఇక్కడ మా పెద్దమ్మ తిను, ఇంకా తిను కర్రీస్ మటన్ చికెన్ ప్రతి ఒక్కటి కర్రీస్ మస్తు చేస్తుంది ఆమె. ఏమైనా ఫంక్షన్స్ ఉంటే మా ఇంట్లో తిననే చేస్తుంది అన్నీ, మటన్ చికెన్. ఇంకా నాన్ వెజ్ అంటే మా మమ్మీ వాళ్ళు వీళ్ళు చెయ్యరు, వాళ్ళకి రాదు. వెజ్ అంటే మా మమ్మీ వాళ్ళు వాళ్ళు చేస్తారు. ఇంకా చూడండి ఇక్కడ మా పిన్ని తిను కూడా మస్తు చేస్తుంది కర్రీస్ అన్నీ, టేస్ట్ ఉంది. అందుకే నాన్ వెజ్ చేసే వాళ్ళు ఇక్కడ వచ్చిండ్రు అనమాట ఆ రోజు. ఇంకా ఆ రోజు వచ్చిన వాళ్ళంతా ఇక్కడ కూర్చున్నారు, ఇంకా రాలేరు. ఇక్కడ మా బాబాయ్, మా అన్న, ఇక్కడ మా వదిన, మా పెద్దమ్మ, మా పిన్ని, మా చెల్లెళ్ళు, ఇక్కడ ఇంకో పెద్దమ్మ.
మా మమ్మీ, మా పిన్ని, మా ఇంకో చిన్నమ్మ. ఇక పని వాళ్ళు రెస్ట్ ఆ రోజు వాళ్ళకి. ఇప్పుడు ఆ కోసిన మేకనే ఇది, అది మటన్గా మారింది. ఇంకా దాన్ని కర్రీ చేస్తున్నారు మా పెద్దమ్మ వాళ్ళు. ఇక్కడ మా పెద్దనాన్న బాబాయ్ చూడండి, ఇంకా వంట చేస్తున్నారు ఆ రోజు మటన్ కర్రీ. ఇంకా డిస్కషన్ ఉంటుంది కదా. ఇక్కడ కారం పొడి వేస్తున్నారు మా వాళ్ళు. ఇంకా అక్కడ మా చుట్టాలు ఇంకా అందరు కూర్చొని ముచ్చట్లు. ఇంకా దావత్ అంటే ఉంటుంది కదా, ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఉండటం. ఇంకో మటన్ చూడండి, బాగా చేస్తారు కర్రీస్ వీళ్ళు, నీట్గా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా మా చుట్టాలంతా వచ్చిండ్రు. మా వదిన, మా అత్తమ్మ, మా ఇంకో అత్త, మా నానమ్మ, ఇగో ఇక్కడ మా మామ, ఇంకందరు ఉన్నారు చూడండి. తిను మా అత్త, మా పిన్ని, మా మామ అందరు వచ్చిండ్రు ఆ రోజు మొత్తం.
కొంచెం ఏదో ఒకటి చెయ్యండి సార్. ఏదో చలపతి ఏదో ఓకే అన్నంత మాత్రాన, నువ్వు నా పక్కన కూర్చున్నంత మాత్రాన నన్ను పేరు పెట్టి పిలిచేంత స్థాయి ఇది?
ఇంకా అక్కడ వంటలు చేసే వాళ్ళు వంటలు చేస్తుండ్రు. మా మమ్మీ అయింది ఇంతకు ముందు, తెలుసు కదా మా పెద్దమ్మ వంటలు చేస్తా అని చెప్పిన, ఇక వంటలు చేస్తూనే ఉంది ఆమె.
అది కాదు సార్. అసలు సాహిత్యం.
ఇగో ఇక్కడ మా అన్న తిడుతుండు వీడియో తీస్తే. అక్కడ మా కోడలు, మా నాన్న, మా మమ్మీ, ఇంకా మా పెద్దనాన్న, మా నానమ్మ అందరు ఉన్నారు మొత్తము. ఇంకా చెప్పిన ఇక దావత్ అయినాక అందరు వస్తారు చూడండి. ఇంకా తినేటప్పుడు వీడియో తీయలేకపోయినా. And thank you, subscribe our channel. Bye bye.